Hi friends, welcome back to our channel. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ మాత్రం మిస్ కాకండి. రౌడీల దగ్గర నుంచి శరణ్య తప్పించుకుంటుంది కదా, ఆనంద భైరవి అట్నుంచెళ్ళి వస్తూ ఉంటుంది. శరణ్య వెనకాల రౌడీలు పడుతూ ఎలాగైనా కిడ్నాప్ చేయాలని చెప్పేసి వెంటనే రౌడీలు శరణ్యను పట్టుకునడానికి ప్రయత్నిస్తుండగా ఈలోపు శరణ్య అట్నుంచెళ్ళి తప్పించుకోబోతుండగా వెంటనే శరణ్య రౌడీల మధ్య ఒక కారు వచ్చి ఆగుతుంది. అందులో ఒక్కసారిగా ఎవరో ప్రమాదంలో ఉన్నారని చెప్పేసి ఆనంద భైరవి వెంటనే కారు దిగుతుంది. ఆ కారులో ఉన్న ఆనంద భైరవిని చూసి శరణ్య ఒక్కసారిగా సంతోషపడుతుంది. శరణ్య అని చెప్పేసి వెంటనే షాక్ అయిపోతుంది. వెంటనే హగ్ చేసుకుంటుంది. ఏంటమ్మా ఎక్కడున్నావు, ఇన్ని రోజులు ఏమైపోయావు అని చెప్పేసి అడుగుతుండగా ఈలోపు రౌడీలు శరణ్యను కిడ్నాప్ చేయడానికి వస్తుండగా ఆనంద భైరవి ఒక్కసారిగా ఉగ్ర రూపాన్ని చూపించి రౌడీల తాట తీస్తుంది. ఇక మరోవైపు శరణ్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్దామని చెప్పేసి రౌడీలు ఆనత్తితో పొడవాలని చెప్పేసి ప్లాన్ చేస్తారు. ఈలోపు మాత్రం రౌడీల తాట తీస్తుంది ఆనంద భైరవి. ఏమైందమ్మా, ఏం జరిగింది, ఎక్కడున్నావని అడుగుతున్న సమయంలో వెనుక నుంచి రౌడీ వచ్చి ఆనందను చంపబోతుండగా శరణ్య అది గమనించి వెంటనే ఆనందను అటువైపు తోసేసి ఒక్కసారిగా ఆ రౌడీ శరణ్య కడుపులో కత్తిపోట్లతో ఒక్కసారిగా కుప్పకూలుతుంది. అక్కడున్న రౌడీలు ఒక్కసారి పారిపోతారు. ఈలోపు మాత్రం శరణ్య చావుతో పోరాడుతూ ఇక అత్తయ్యగారు అత్తయ్యగారని చెప్పేసి అంటూ ఉంటుంది. ఒక్కసారిగా స్పృహలోకి వెళ్తుంది. వెంటనే డాక్టర్లు ఇక ఫోన్ చేసి అక్కడికి అంబులెన్స్ వచ్చిన తర్వాత వెంటనే అక్కడి నుంచి శరణ్య హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఇక వెంటనే ఆనంద భైరవి ఇంటికి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పేసరికి అనన్య షాక్ అయిపోతుంది. హాస్పిటల్లో ఉన్న శరణ్య ఇక చావుతో పోరాడుతూ ఉంటుంది. ఇక్కడ విశ్వనాథ్ మాత్రం శరణ్య కోసం బాధపడుతుండగా ఈ విషయం ఎలాగైనా అన్నయ్యకు చెప్పాలని వెంటనే ఆనంద భైరవి జరిగిందంతా చెప్పేసరికి ఇక గీత ఉన్ను విశ్వనాథ్ ఒక్కసారి షాక్ అయిపోతారు. అందరు కలిసి హాస్పిటల్కి వస్తారు. ఇక శరణ్యకు డాక్టర్ ట్రీట్మెంట్ జరిపిస్తుండగా ఆనంద భైరవి కంగారు పడుతూ అసలు నా కోడలు రౌడీల దగ్గర ఎందుకుంది, అసలు ఏం జరిగింది అని చెప్పేసి ఆలోచిస్తుండగా అనన్య కంగారు పడుతూ ఉంటుంది. ఇది రౌడీల దగ్గర నుంచి తప్పించుకుందని చెప్పేసి వెంటనే రౌడీలకు పక్కనొచ్చి ఫోన్ చేస్తుంది. ఒరే సచ్చినోళ్ళరారా, నేను ఎంతగా చెప్పానురా, ఎలాగైనా అది బయటికి రావద్దని చెప్పినా కూడా అది తప్పించుకుంది కదరా అంటుండగా, అవును మేడం, అంతేకాదు ఒక ఆవిడ వచ్చి మమ్మల్ని కొట్టి ఇక తనని తీసుకెళ్ళింది, ఎలాగైనా తనని చంపాలనుకున్న ప్రయత్నంలో తను అడ్డొచ్చింది శరణ్య, అందుకే కత్తితో పొడిచామని అంటుండగా చేసిన కొనకరానికి చాలు అని చెప్పేసి వెంటనే కాల్ కట్ చేస్తుంది. ఇప్పుడు శరణ్య వచ్చింది, నిజం బయటపడుతుంది కదా
భయంతో అనన్య కంగారు పడుతుంటుంది. ఈలోపు డాక్టర్ ట్రీట్మెంట్ జరిపించిన వచ్చిన తర్వాత బయటకు వచ్చేసరికి ఆనంద భైరవి డాక్టర్ని ఎలా ఉంది, ఎలా ఉంది నా కొడుక్కి అడుగుతుండగా, ఇక అబ్జర్వేషన్లో పెట్టామమ్మా, కాకపోతే తనకు కత్తి లోపల్లాగా తగిలింది కాబట్టి 24 అవర్స్లో ఏం చెప్పలేమని అనేసరికి ఇక భయంతో చాలా కంగారు పడుతూ ఉంటుంది. అటువైపు దర్శన్ స్టేషన్లో ఇక్కడ బెడ్ మీద శరణ్య అని చెప్పేసి మనసులో బాధపడుతూ ఉంటుంది. ఇక్కడ అనన్య మాత్రం కంగారు పడుతూ ఉండగా మరోవైపు లీలావతి విధంగా అంటుంది, ఎలా అయితుంది శరణ్య ఇంటికి వచ్చింది, దర్శన్ కూడా శరణ్య దొరికిందని చెప్పిన తర్వాత దర్శన్ని కూడా ఇక జైల్లో నుంచి విడిపించాలని చెప్పేసి అంటుండగా నిజం బయటపడదాకా ఇప్పుడు ఎలాగైనా స్టేషన్లో ఉండాల్సి వస్తుందక్క, అసలు ఏం జరిగిందో శరణ్య కళ్ళు తెరిస్తే కానీ నిజం మనకు తెలియదు అని ఈ విధంగా అనుకుంటుండగా అనన్య మాత్రం నిజం బయటపడితే ఇక నా జీవితం ఎలా ఉంటుందో, ఇది ఇప్పుడే దొరకాలా, అసలు ఏమవుతుందో ఏమో అని చెప్పేసి అనన్య కంగారుతో చాలా ఇబ్బంది పడుతుంది. మరి రివ్యూలో ఏం జరగబోతుందో తెలుసు.